ఒకరే అన్న వెనకాల ఒకరే సరిపోతారు.
మీరు కొండూరు స్టేషన్ తీసుకెళ్ళాలి, ఇటు కదా.
అంటారండి వాళ్ళు
మేము మా పార్టీ కార్యాలయం దగ్గర ఉన్నామండి, వాళ్ళు వాళ్ళ పార్టీ కార్యాలయం దగ్గర ఉండొచ్చు.
మా ఇల్లు మేము కాపాడుకోకపోతే ఎట్లా?
లేదు ఏమండి, లేదు మా మీద ఏమన్నా మేము తప్పు చేసాం అనే అభియోగాలు ఉంటే, మేము ఏమైనా కిడ్నాప్ చేసామనో సెక్షన్ ఏదో కేసు ఉంటే వాళ్ళు ఎక్కడ నిరసన తెలియజేయాలి?
కాదండి, మా ఇల్లు మేము కాపాడుకోవాలి.
దగ్గర ఏం పని అంటున్నా అంటే ఒక 500 మందిని తీసుకొచ్చి ఎమ్మెల్యే తీసుకొచ్చి డైరెక్ట్ గా స్వామిదాస్ గారి ఇంటి మీద దాడి చేస్తారా? ఇది ఎంతవరకు పద్ధతి అండి? ఆయన ఏమంటే ఆయన కూడా రెండు సార్లు చట్టసభల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఎమ్మెల్యేగా పనిచేశాడు.
నిన్నటి నుంచి సహనం పోతున్నామండి మేము.
మళ్ళీ ఒక 2-3 సార్లు ఆయన కంటెస్ట్ చేశాడు.
ప్రతి
వారి సతీమణి ఇప్పుడు ఇంట్లో ఉంది, లేడీ జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసింది. మనం ఇచ్చే గౌరవం ఇదేనా అని అడుగుతున్నా సార్.
ఇంతమంది పోలీసులు ఉన్నారు, ఎక్కడ కూడా వైలేట్ లేకుండా
వాళ్ళు పంపించాలి కదా సార్ మీరు. ఇప్పుడు వాళ్ళందరూ అక్కడ ఉన్నారండి, వాళ్ళు మీరు
మేము చేసామా?
మేము పంపిస్తాం.
పంపించండి. ఏమండి, వాళ్ళు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తున్నా సార్, వాళ్ళు కవ్వింపులు, స్లోగన్స్ ఇవ్వటం,
వాళ్ళు పంపించి వెళ్ళిపోతాం. వాళ్ళు ఎక్కడే ఉంటాం, పంపించండి. రేపు
మీరు దయచేసి అర్థం చేసుకోండి. ముందు వాళ్ళు పంపించండి సార్.
క్లారిటీ లేకుండా ఆపుతున్నారు.
సార్ క్లారిటీ మాకు ఉంది సార్.
ఏంటి సార్ క్లారిటీ చెప్పండి?
లా అండ్ ఆర్డర్
ఏంటి క్లారిటీ చెప్పండి? ఏంటంటే క్లారిటీ చెప్పండి.
చెప్పండి.
ఉండండి సోమదాస్ గారు, క్లారిటీ ఏంటి చెప్పండి.
హలో,
అసలు ఎందుకు అయిపోయారో చెప్పాలి కదా మీరు. తమాషా ఉందా? మేము తమాషా మామూలు మనుషులమా?
హలో,
ఆపిన ఎందుకు పలానా కారణంతో ఆపారని చెప్పాలి. ఏంటి గిరిబాబు గారు, మీరు సిఐ గారు, ఎంతమంది సిఐ గారిని చూశాను. అరే మీరు పోనీ ఆపండి, ఆగాము, లా అండ్ ఆర్డర్ విషయం మీరు వెళ్ళొద్దండి, మాకు ఆర్డర్ ఉందండి ఏదో చెప్పాలి.
ఏదో చెప్పండి అంతేగాని మీరు రోడ్డు మీద ఆపేసి మీరు ఫోన్ చేసుకుంటున్నారు.
కానీ ఇలా రోడ్డు మీద పెట్టి మీరు ఫోన్లు చేసుకుంటే ఎట్లా? మీరు ఫోన్ చేసుకుంటే ఎట్లా? అంత ఆవేశంగా బండి తీశారు.
విషయం ఉంది కాబట్టి ప్రివెంట్ అరెస్ట్ మీరు వచ్చేస్తే
సార్ ఏం చేస్తారు చేయమని ఇబ్బంది ఏం లేదు సార్. చేయమని
మీరు నేను మీతో మాట్లాడుతున్నాను, నేను మీతో మాట్లాడుతున్నాను, వాళ్ళు పంపిస్తున్నారు ఆల్రెడీ సార్.
మీరు ఎమ్మెల్సీని ప్రివెంటివ్ అరెస్ట్ చేయడానికి మీరు కౌన్సిల్ చైర్మన్ పర్మిషన్ తీసుకోవాలి. ఫస్ట్ మీరు కౌన్సిల్ చైర్మన్ పర్మిషన్ తీసుకుని నన్ను అరెస్ట్ చేయాలంటే
151కి అవసరం లేదు, 151కి అవసరం లేదు.
సార్ ఇవ్వండి సార్ నోటీస్ అది.
151 ఇక్కడ ప్రివెంటివ్ అరెస్ట్ అంటే ఇక్కడ రోడ్ల మీద ఇచ్చారు సార్. తీసుకెళ్ళి అక్కడ కస్టడీలో ఉంచుకుంటారు, కొద్దిసేపు ఉంచుకొని పంపిస్తారు సార్. అక్కడ ఇష్యూ అవుతుందని ఇక్కడ ఇచ్చేసి మీరు
అసలు మీరు ఇంటిమేషన్ ఇవ్వకుండా తీసుకొని వెళ్ళిపోయి మీరు ఎటు తీసుకెళ్ళిపోదామని సార్, ఎటు తీసుకెళ్ళిపోదామని మరి నోటీస్ ఇచ్చి తీసుకెళ్ళండి, నేను కాదంటలేదు కదా.
అరెస్ట్ ఎలా తీసుకెళ్తారు సార్? నోటీస్ ఎవరు సార్? మీరు స్టేషన్కి వస్తే ఇస్తాం మేము నోటీస్, నేను చెప్తున్నాం కదా.
మీరు స్టేషన్కే తీసుకెళ్తారని మాకు ఏమైనా తెలుసుద్దా ఏంటి? మిగిలిన వాళ్ళకి ఇప్పుడు మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్తారని మేము ఎట్లా చెప్పాలి, ఎట్ట తెలుసుద్ది సార్?
ఎక్కడ తీసుకెళ్తారు?
ఏం చేస్తారు చేయమని ఇబ్బంది ఏం చేయమని
మీరు మీతో మాట్లాడుతున్నాను, నేను మీతో మాట్లాడుతున్నాను, వాళ్ళు పంపిస్తున్నారు ఆల్రెడీ సార్.
మీరు ఎమ్మెల్సీని ప్రివెంటివ్ అరెస్ట్ చేయడానికి మీరు కౌన్సిల్ చైర్మన్ పర్మిషన్ తీసుకోవాలి. ఫస్ట్ మీరు కౌన్సిల్ చైర్మన్ పర్మిషన్ తీసుకున్నాం కాబట్టి
151 కావాలి, 151 కావాలి.
సార్ ఇవ్వండి సార్ నోటీస్. అది
151 ఇక్కడ ప్రివెంటివ్ అరెస్ట్ అంటే ఇక్కడ రోడ్ల మీద ఇచ్చారు సార్. తీసుకెళ్ళి అక్కడ కస్టడీలో ఉంచుకుంటారు, కొద్దిసేపు ఉంచుకొని పంపిస్తారు సార్.
అసలు మీరు ఇంటిమేషన్ ఇవ్వకుండా తీసుకొని వెళ్ళిపోయి మీరు ఎటు తీసుకెళ్ళిపోదామని సార్, ఎటు తీసుకెళ్ళిపోదామని మరి మరి నోటీస్ ఇచ్చి తీసుకెళ్ళండి, నేను కాదంటలేదు కదా.
ఇష్యూ అవుతుందని ఇక్కడ ఇచ్చేసి మీరు అరెస్ట్ ఎలా తీసుకెళ్తారు సార్? నోటీస్ ఎవరు సార్? మీరు స్టేషన్కి వస్తే ఇస్తాం మేము నోటీస్, నేను చెప్తున్నాం కదా.
మీరు స్టేషన్కే తీసుకెళ్తారని మాకు ఏమైనా తెలుసుద్దా ఏంటి? మిగిలిన వాళ్ళకి ఇప్పుడు మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్తారని మేము ఎట్లా చెప్పాలి, ఎట్లా తెలుసుద్ది?
ఎక్కడ తీసుకెళ్తారు స్టేషన్కి వెళ్తారు?
తిరువూరు నగర పంచాయతీ చైర్మన్ ఎన్నిక నిన్న వాయిదా పడిన ఫలితంగా ఇప్పుడు 11 గంటలకి మళ్ళీ సమావేశమని అధికారులు నిన్ననే ప్రకటించారు. ప్రిసైడింగ్ ఆఫీసర్ ఆర్డీఓ గారు. మేమంతా తెలుగుదేశం పార్టీ సభ్యులంతా 11 గంటలకే మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి మున్సిపల్ కౌన్సిల్ భవనానికి రావడం జరిగింది. అయితే మాకు మద్దతు ఇస్తున్న ఇద్దరు కౌన్సిలర్లని ఇంకా వాళ్ళ దగ్గరే నిర్బంధించి వైసీపీ నాయకులు వాళ్ళని గుర్తు తెలియని ప్రాంతంలో ఉంచారు. వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఇక్కడే నిలబడ్డాం మేము. వాళ్ళు రాగానే, ఒకవేళ వస్తే వాళ్ళు రాగానే వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పచెప్పాలని, దానికి సంబంధించిన పోలీస్ కేసులు కూడా నిన్న వాళ్ళ కుటుంబ సభ్యులు పెట్టడం జరిగింది. కాబట్టి పోలీసు వారికి అలాగనే ఆర్డీఓ గారికి మా విజ్ఞప్తి ఏంటంటే, నిర్బంధంలో ఉన్న సభ్యుల్ని విడుదల చేయండి, వాళ్ళు స్వేచ్ఛగా నిర్ణయం తీసుకునే అవకాశం ఇవ్వండి, ప్రశాంతంగా కొత్త చైర్మన్ని ఎన్నుకునే అవకాశం కల్పించండి అని విజ్ఞప్తి చేస్తున్నాం.